అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యాంశాలుగా విశ్లేషించినట్లయితే, ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, పహల్గాం ఉగ్రదాడి సూత్రధారి సులేమాన్ హతం, సైన్యానికి భారీ విజయం, ఆపరేషన్ మహదేవ్తో ముట్టుపెట్టిన సైన్యం, సోనామార్గ్ టన్నెల్ దాడి ముష్కరుడు మృతి, మరో ఉగ్రవాది ఎన్కౌంటర్. ఎట్టకేలకు కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నప్పటికీ కూడా పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ఉగ్రవాదాలను మొత్తాన్ని ముట్టుపెట్టడం జరిగింది. మెయిన్ అందులో సూత్రధారి సులేమాన్ని హతమార్చడం జరిగింది. ఉగ్రవాదంపై పోరులో ఎంత దూరమైనా వెళ్తాం, లక్ష్యం సాధించాకే సింధూరుకు విరామం, పౌరులకు నష్టం లేకుండా జాగ్రత్త తీసుకున్నాం, ఎవరు ఒత్తిడి మనపై లేదు, లోక్సభ చర్చలో రాజ్నాథ్ స్పష్టీకరణ. నిన్న అడవి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి అడవిలో, దట్టమైన అడవుల్లో పహల్గాం దాడిలో పాల్గొన్నటువంటి ముష్కరుల్ని మొత్తాన్ని ముగ్గురు ఉగ్రవాదుల్ని హతమార్చడం జరిగింది. ఎక్కువ చాలా రోజుల నుంచి కూడా, అంటే దాదాపు 3-4 నెలల నుంచి వాళ్ళ మీద వేట కొనసాగించి ఎట్టకేలకు వాళ్ళ జాడ కనుక్కొని అడవిలో వాళ్ళు నక్కి ఉన్న ప్రాంతాన్ని గుర్తించి వాళ్ళ మీద కాల్పులు జరిపి హతమార్చడం జరిగింది. ఇది భారత సైన్యానికి చాలా భారీ విజయం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిన్న పార్లమెంటులో జరిగినటువంటి చర్చలో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ మాట్లాడుతూ, ఉగ్రవాదమైన పోరులో ఎంత దూరమైనా వెళ్తాం, ఆపరేషన్ సింధూర్ని లక్ష్యం సాధించాకనే ఆపేశాము, పౌరులకు ఎటువంటి నష్టం లేకుండా జాగ్రత్తలు తీసుకున్నాం, ఎవరు ఒత్తిడి మనపై లేదు అని స్పష్టీకరించడం జరిగింది. ఇకపోతే రండి కలిసి పనిచేద్దాం, గ్రీన్ హైడ్రోజన్ పోర్టుల నిర్మాణంలో భాగస్వాములు అవ్వండి, సింగపూర్ పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. సింగపూర్ మంత్రి టాన్ సీ లాంగ్కు చంద్రబాబు ఆహ్వానం, గృహ నిర్మాణం, సబ్ సీ కేబుల్ రంగాలలో సహకరిస్తామన్న లాంగ్. అమరావతిలో హౌసింగ్ ప్రాజెక్టులో చేయి కలపండి, ఆ దేశ హౌసింగ్ డెవలప్మెంట్ బోర్డు కోరిన ఏపీ సీఎం. బిడదారి హౌసింగ్ ప్రాజెక్ట్ పరిశీలన. నిన్న సింగపూర్లో దాదాపు 2 గంటల పాటు నడిచి బిడదారి హౌసింగ్ ప్రాజెక్ట్ని పరిశీలించడం జరిగింది. అది ప్రకృతిని ఎటువంటి నష్టపరచకుండా సహజ సిద్ధంగా ఆ ప్రాజెక్ట్ని కట్టడం జరిగింది. చాలా అద్భుతంగా తీర్చిదిద్దడం కూడా జరిగింది. ఈ విధంగా మా హౌసింగ్ డెవలప్మెంట్లో మీరు పాలు పంచుకోండి అని చెప్పి ఆ దేశాన్ని ఏపీ సీఎం కోరటం జరిగింది, హౌసింగ్ బోర్డును కోరటం జరిగింది. అదేవిధంగా గృహ నిర్మాణం, సబ్సీ కేబుల్ రంగాల్లో కూడా సహకరిస్తామన్న ఆ దేశ మంత్రి సి లాంగ్.
ఈ విధంగా దిగ్విజయంగా సింగపూర్ పర్యటన అనేది జరుగుతూ ఉంది. సింగపూర్ మోడల్లో ఏపీ పోర్టులు కూడా అభివృద్ధి చేయాలి అని టువాన్ పోర్టు సందర్శించిన చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఎవర్ హోల్డ్ నైపుణ్య శిక్షణ కేంద్రం సంస్థ ప్రతినిధులతో మంత్రి లోకేష్ సమావేశం అనే ఈ మంత్రుల బృందం, ముఖ్యమంత్రితో కూడినటువంటి మంత్రుల బృందం మొత్తం 6 రోజుల పర్యటనకు సింగపూర్ వెళ్ళటం జరిగింది. ఈ విధంగా సింగపూర్ పర్యటనలో అత్యంత ఆసక్తికరంగా ఫలితాలను ఇచ్చే దిశలో ఈ పర్యటన సాగుతుందని మనం చెప్పుకోవచ్చు. అత్యంత ఖరీద్ అమూల్య సేవలు. మానవాళి చరిత్రలో అత్యంత ఖరీదైన భూ పరిశీలన ఉపగ్రహ ప్రయోగానికి ఇస్రో రంగం సిద్ధం చేసినట్టు తెలుస్తున్నది. ఈరోజు నింగిలోకి నైసార్ ఉపగ్రహాన్ని కూడా ప్రవేశపెట్టినట్టు జరుగుతుంది. రాబో రోజుల్లో చాలా ఎక్కువ మొత్తంలో ఉపగ్రహాలని అంతరిక్షంలోకి ప్రవేశపెట్టినట్లు ఇస్రో చెప్పడం జరిగింది. కృష్ణమ్మ పరవళ్ళు, శ్రీశైలం జలాశయానికి భారీగా వరద, 18 ఏళ్ల తర్వాత నెల ముందే నిండిన సాగర్. నేడు గేట్లు ఎత్తి పులిచింతలకు నీటి విడుదల. పైనుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి శ్రీశైలం డ్యామ్కి భారీగా వరద రావడం జరిగింది. ఈరోజు శ్రీశైలం గేట్లు ఎత్తి కిందికి నీళ్లు వదిలేటటువంటి అవకాశంగా ఉంది. 18 ఏళ్ల తర్వాత ముందుగానే శ్రీశైలం, ఒక నెల ముందుగానే శ్రీశైలం నిండటం జరిగింది. చదరంగంలో రాణి, చెస్ ప్రపంచ కప్ కైవసం చేసుకున్న దివ్య, ఫైనల్లో హంపీకి నిరాశ. కోనేరు హంపి గ్రాండ్ మాస్టర్ అయిన 3 ఏళ్లకు పుట్టిన అమ్మాయి దివ్యా దేశముఖ్. అపార అనుభవం, లెక్కకు మిక్కిలి టైటిళ్ళు, గత ఏడాదే ప్రపంచ ర్యాపిడ్ ఛాంపియన్షిప్లో విజయం. ఇలా హంపి బలాన్ని చాటి ఘనతలు ఎన్నెన్నో. దివ్య చూస్తే ఇంకా గ్రాండ్ మాస్టర్ కూడా కాలేదు. ప్రపంచ వేదికల్లో ఆమె సాధించిన పెద్ద ఘనతలేమీ లేవు. ఇలాంటి వీళ్ళిద్దరి మధ్య పోరు అంటే మొగ్గు హంపీకే అనుకుంటారు అందరూ. కానీ దివ్య దెబ్బకి హంపి కూడా నిరస్రాలైనట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ టోర్నీకి ప్రపంచ ఛాంపియన్కు ముందే ఈ చదరంగంలో హంపి మీద విజయం సాధించడం ఎంతో గర్వకారణం. ఈమె వయసులో కూడా మేజర్గా ఉన్నట్టు తెలుస్తుంది. చెస్ ప్రపంచ కప్ అనేది కైవసం చేసుకోవడం జరిగింది. హంపీని ఓడించి ప్రపంచ ఛాంపియన్షిప్గా నిలవడం కూడా జరిగింది. హైకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ బొట్టు దేవానంద్ ప్రమాణం. 29కి చేరిన న్యాయమూర్తుల సంఖ్య.
జస్టిస్ భట్టు దేవానంద్ ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉండేవాడు. నిందితులందరికీ కూడా సింహ స్వప్నంలాగా ఉండేవాడు. హఠాత్తుగా అతన్ని తమిళనాడు హైకోర్టుకి, మద్రాసు హైకోర్టుకి మార్చడం జరిగింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి మరలా భట్టు దేవానంద్ని తమిళనాడు హైకోర్టు నుంచి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి తిరిగి ఇప్పుడు మళ్ళీ బదిలీ చేయడం జరిగింది. నిన్న దాదాపు 2 నెలల ముందే ఈ బదిలీ ప్రకటన చేయడం జరిగింది. అది ఆదేశాలు అమలు పరిచేసరికి టైం అయింది. నిన్న హైకోర్టు న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేయటం కూడా జరిగింది. రాష్ట్రం వెలుపల ఇంటర్ చదివిన వారు లోకలే, వారి దరఖాస్తులను స్వీకరించండి. ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్కు హైకోర్టు ఆదేశం. వైద్య విద్య ప్రవేశాల కౌన్సిలింగ్లో తమను ఏపీ స్థానికులుగా పరిగణించి దరఖాస్తు చేసుకోవడానికి అనుమతించాలని కోరుతూ ఇంటర్మీడియట్ రాష్ట్రం వెలుపల చదివి నీట్ రాసిన పలువురు విద్యార్థులు అత్యవసరంగా దాఖలు చేసిన వాద్యంపై సోమవారం హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో పుట్టి పెరిగిన వాళ్ళు రాష్ట్రం వెలుపల చదివినా కూడా వాళ్ళని లోకల్గా గుర్తించి కౌన్సిలింగ్కి అనుమతించవలసిందిగా హైకోర్టు ఆదేశించడం జరిగింది. విజయవాడ మెట్రో రైల్ ప్రాజెక్టుకు టెండర్లు. ఎట్టకేలకు 4,150 కోట్లతో 38.40 కిలోమీటర్ల మేర ఈ మెట్రో నిర్మాణ ప్రాజెక్టుకి టెండర్లు పిలవడం జరిగింది. త్వరలో పనులు కూడా ప్రారంభమయ్యేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రజల అంగీకారం లేకుండా స్మార్ట్ మీటర్లు బిగించొద్దు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. మెగా పీటీఎంకు గిన్నిస్ వరల్డ్ రికార్డు. గత నెల రోజుల ముందుగా జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో పాఠశాలలో పీటీఎం కార్యక్రమం జరగడం జరిగింది. పేరెంట్స్ టీచర్స్ మీటింగ్, ఇది గిన్నిస్ వరల్డ్ రికార్డు కూడా సాధించడం జరిగింది. ఇది ఉపాధ్యాయులకు అంకితమని మంత్రి లోకేష్ గారు చెప్పడం జరిగింది. గవర్నర్ అబ్దుల్ నజీర్తో మాజీ సీఎం జగన్ భేటీ. మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నిన్న గవర్నర్తో కలవటం జరిగింది. గవర్నర్తో సమావేశమయ్యి దంపతులతో కలిసి గవర్నర్తో సమావేశం అయ్యి వివిధ పరిణామాలను చర్చించుకోవడం జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద దూసుకొస్తున్నటువంటి లిక్కర్ కుంభకోణం కేసు గురించి కూడా అక్కడ ప్రస్తావించి ఉంటారా, చర్చ జరిగి ఉంటుందా అనేది కూడా కొంత ఆసక్తికరంగా ఉంది ప్రజలకి. కానీ ఈ టైంలో బెంగళూరు ప్యాలెస్ నుంచి నేరుగా గవర్నర్ భవనానికి వెళ్ళి గవర్నర్తో సమావేశం కావటం అనేది కొంత ఆసక్తికరంగా మారింది. అదేవిధంగా గవర్నర్ కూడా గత వారం 10 రోజుల నుంచి కొంత హెల్త్ ప్రాబ్లం ఉండబట్టి గవర్నర్ని పరామర్శించడానికి కూడా కలిసినట్టు కూడా చెప్పుకుంటున్నారు.
మద్యం కేసులో బాధ్యుల్ని శిక్షించాలని గవర్నర్ను కోరారా? భేటీ అధికారమా వ్యక్తిగతమా? తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య. దీనికి వర్ల రామయ్య కౌంటర్గా మద్యం కేసులో బాధ్యుల్ని శిక్షించాలని గవర్నర్ కోరారా, లేకపోతే ఎందుకు ఈ కలయిక అనేది వ్యక్తిగతమా అధికారికమా అనేది చెప్పాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు వర్ల రామయ్య డిమాండ్ చేయడం జరిగింది. ఏపీ ప్రభుత్వం బనకచర్ల పిఎఫ్ఆర్ను సమర్పించింది. కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి రాజ్ భూషణ్ చౌదరి నిన్న పార్లమెంట్లో అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా ఏపీ ప్రభుత్వం బనకచర్లకు సంబంధించిన పిఎఫ్ఆర్ సమర్పించిందని జలశక్తి సహాయ మంత్రి రాజ్ భూషణ్ చౌదరి చెప్పడం జరిగింది. అదే సందర్భంలో పోలవరం నిధులను ఏపీ ప్రభుత్వం ఇతర అవసరాలకి దారి మళ్లించలేదు అని కూడా చెప్పడం జరిగింది. మహిళల ఉచిత ప్రయాణానికి 74% బస్సులు, త్వరలో ఉద్యోగులకు పదోన్నతులు, ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు. ముఖ్యమంత్రి గారు ప్రకటించినట్లు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యానికి ప్రభుత్వం సన్నిద్ధమవుతున్నది. ఇప్పుడు రాష్ట్రంలో ఉండే బస్సుల్లో 74% బస్సులు అనేవి మహిళల ఉచిత ప్రయాణానికి ఉపయోగిస్తున్నట్టు ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీలో ఉండే ఉద్యోగాలకు కూడా త్వరలో పదోన్నతులు కూడా చేపట్టేటటువంటి అవకాశం ఉంది అని చెప్పడం జరిగింది. ఈ ఉచితం విధి విధానాలపై నేడు సమీక్షించడం కూడా జరుగుతుంది. సీమను సస్యశ్యామలం చేయడమే లక్ష్యం, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్. శోభాయాత్రలో పాల్గొన్నటువంటి పివిఎస్ మాధవ్, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి తదితరులు. రాయలసీమను రతనాల సీమగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ పేర్కోవడం జరిగింది. విదేశాల్లో ఉన్న నిందితులకు నాన్ బెయిలబుల్ వారెంట్లు. మద్యం కుంభకోణం కేసులో 12 మందికి జారీ చేసిన విజయవాడ ఏసీబీ కోర్టు. ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళే కాకుండా 12 మంది దాకా విదేశాల్లో తలదాచుకున్నట్టు తెలుస్తున్నది ఈ మద్యం కుంభకోణంలో. ఈ మద్యం కుంభకోణంలో విదేశాల్లో ఉన్న నిందితులందరికీ కూడా ఏసీబీ కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేయడం జరిగింది. ఇది ఈరోజు దినపత్రికల ప్రధానమైన విశేషాలు. నమస్కారం, ధన్యవాదాలు.